నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారు అక్క?
బాగున్నాను పద్మిని.
<laughs> అక్క, అమావాస్య వచ్చేస్తోంది. ప్రతి అమావాస్యకి చాలా విశేషంగా ఆ రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని గురించి చాలా అద్భుతంగా వివరిస్తూనే ఉన్నారు. ఈసారి శుక్రవారం అమావాస్య, <laughs> జ్యేష్ఠ అమావాస్య. మరి ఈ శుక్రవారం అమావాస్యని ఎలా వినియోగించుకోవచ్చు అక్క?
చాలా మంచిది పద్మిని. శుక్రవారం అమావాస్య వస్తే మీరు మనీ మేనిఫెస్టేషన్స్ ఏమైనా చేసుకోవాలి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే మాత్రం చాలా మంచి రోజు అనమాట. చాలా రేర్గా వస్తుంది మనకి. అంటే శుక్రవారం అమావాస్య వచ్చినప్పుడు మనకి ప్రకృతి కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది అని చెప్పచ్చు. అంటే విపరీతమైన అబండెన్స్ ఉంది అని లా ఆఫ్ అబండెన్స్ ద్వారా మనం తెలుసుకుంటూనే ఉంటాం. అయితే చాలా తొందరగా రెస్పాండ్ అవుతుంది శుక్రవారం అమావాస్య వచ్చినప్పుడు ప్రకృతి. ఎందుకంటే అమ్మవారి స్వరూపంగానే మనం ప్రకృతిని భావిస్తాం కాబట్టి ఆ రోజు అమావాస్య రోజు శుక్రవారం అయితే చాలా మంచిది అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ మనకి శుక్రవారము అనగానే శుక్రుడికి సంబంధించినవి ఏవి అని అంటే మన వంటింట్లో ఉండేవి అన్నీ కూడా సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలన్నీ కూడా చక్కగా ఇంటికి తీసుకొచ్చుకోవడం ఆ రోజు కొనుక్కొని అంటే చాలా మంచిది. అంటే
ఏమేం కొనుక్కోమంటారు?
మీకు బిర్యానీలో ఏవేవి యూస్ చేస్తారో అన్ని, బిర్యానీ ఆకు, లవంగాలు, జాపత్రి, ఇలాచి అన్ని ఏవేవైతే యూజ్ చేస్తామో అవన్నీ కూడా తెచ్చుకోండి.
ఇలాచి, అంటే ఊరికే కొంచెం కొంచెం తెచ్చుకోవచ్చా?
కొంచెం కొంచెంగా తెచ్చుకోండి. ఇబ్బంది ఉన్న వాళ్ళు బిర్యానీ ప్యాకెట్ అని చెప్పి ఇట్లా ఒక 10 రూపీస్ 20 రూపీస్ సేల్ చేస్తారు ఒకటే ప్యాకెట్, అదైనా తీసుకొచ్చుకోండి. అంటే మీరు సుగంధ ద్రవ్యాలు, కొత్తిమీర, కరివేపాకు ఇవే కాకుండా మీరు బిర్యానీ ఆకు ఒకటే చెప్తారా అని అడిగే వాళ్ళకి కొత్తిమీర, కరివేపాకు ఇలా సుగంధము ఆ వెదజల్లేది ఏదైనా కూడా కొనుక్కోవడం చాలా మంచిది ఆ రోజు.
రైట్.
అలాగే ఉప్పుని కొనుక్కోవాలి అని అనుకునే వాళ్ళు కూడా అమావాస్యని పట్టించుకోకుండా
అమావాస్య రోజు కొనుక్కోరా?
కొంతమంది సాల్ట్ కొనరు అమావాస్య రోజు. అలా శుక్రవారం నాడు కొంటే అదేమి ఇబ్బంది ఉండదు అనమాట. శుక్రవారం కాబట్టి మనం ఎట్లా అయితే ఉప్పుని ధాన్యాగారంలో అంటే మనం ఒక ప్యాకెట్ వాడుతుండగా ఒక 2 ప్యాకెట్లు ఉండాలి ఇంట్లో ఎప్పుడు కూడా అలా నిలవ ఉంటే గనక మనకి మనీ అబండెన్స్, ఇంట్లో డబ్బు కూడా అలానే నిలవ ఉంటుంది.
నిలవ ఉండాలి. ఎప్పుడు.
పూర్వం మీరు చూసుకుంటే గనక ఉప్పు మనీ మనం ఇట్లా ప్రింటెడ్ నోట్స్ అవి లేనప్పుడు ఉప్పునిచ్చేవారు అనమాట, మార్చుకునేవారు ద్రవ్యంగా.
అవును, వస్తు మార్పిడి ఉన్నప్పుడు.
ద్రవ్యంగా ఉప్పుని వాడేవారు. కాబట్టి ఉప్పు ఎంత నిలవ ఉంటే అంత మంచిది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం ప్రత్యేకంగా ఈసారి మనం చేయబోయే రెమెడీ ఏంటి అని అంటే లవంగాలు. ఇది కూడా శుక్రుడికి సంబంధించినవి. చక్కగా లవంగాలు మంచివి తీసుకొచ్చుకోండి ఆ రోజు పొద్దున్నే వెళ్ళి.
ఓకే.
తెచ్చుకోండి. అంతకు ముందున్న ఇంట్లో లవంగాలతో కూడా పూజ చేసుకోవచ్చు, కానీ ఆ రోజు తెచ్చుకుంటే మీకు మంచిది అని చెప్తున్నాను. మార్నింగ్ మీరు ఏం చేస్తారు అంటే పూజలో చేసేటప్పుడు అమ్మవారికి ఆవునే దీపం వెలిగించేటప్పుడు 2 లవంగాలు దీపపు కుందిలో వేయడం అనేది ఇంపార్టెంట్. ఆ రోజు పొద్దున్న నుంచి నేతిలో వేసి ఆ తర్వాత ఏం చేస్తారు అని అంటే పూజ అయిపోయిన తర్వాత ఒక చిన్న పేపర్ తీసుకోండి.
నేతిలో వేసేయచ్చు.
సే అరౌండ్ ఒక 5 సెంటీమీటర్స్ పొడవు, అంటే ఇట్లా రెక్టాంగిల్ అంటే కనుక ఇది లెంత్ అవుతుందనా, లైక్ రెక్టాంగిల్ అంతేనా, ఇట్లా 5 సెంటీమీటర్స్, ఇట్లా బ్రెడ్త్ 3 సెంటీమీటర్స్ తీసుకోండి.
ఇదే లెంత్. బ్రెడ్
లెక్క కూడా నేనే చెప్తున్నాను, ఎందుకనంటే ఎంత ఎలా తీసుకోవాలి ఎలా తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు.
<laughs> 5 by 3
అలా తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఒక చిన్న డాట్ పెట్టండి దాని మీద. నేను వేసిన పేపర్ నీకు ఇస్తాను, దాన్ని నువ్వు డిస్ప్లేలో వేసి ఇచ్చేసాయి.
డిస్ప్లే చేస్తా.
ఒక చిన్న డాట్ పెట్టండి. డాట్ పెట్టి దాని చుట్టూరా సర్కిల్ గీయండి. గీసిన తర్వాత ఆ డాట్లోనే 3 లవంగాలు ఇట్లా ఫ్లేవర్ మాదిరి పెట్టేసేయండి. ఒకటి ఒకటి ఒకటి, అది ఏ డైరెక్షన్లో పెట్టినా పర్వాలేదు. లవంగం పువ్వు డాట్ని చూస్తూ ఉండాలి. లవంగము పువ్వు ఖచ్చితంగా పువ్వు ఉన్న లవంగాల్ని తీసుకోండి.
అంటే నుంచుని ఉన్నట్టు.
అంటే ఇక్కడ మీరు ఇలా డాట్ పెట్టారు, ఇలా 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 లవంగం పెట్టారు అనమాట. డాట్ పెట్టిన తర్వాత సర్కిల్ గీసేసిన తర్వాత ఆ సర్కిల్లో 3 లవంగాలు పెట్టాలి. పెట్టేసిన తర్వాత మీకు ఎక్కడైతే ఎండ పడుతుందో మీకు బాల్కనీలోకి వెళ్ళి ఆ పేపర్ పెట్టేసి ఆ పేపర్ పైన ఒక గాజు గ్లాసు బోర్లించేసేయండి. ఓకే, బోర్లించి ఆ పేపర్ ఎగరకుండా 2 బుక్కులు పెట్టాలి.
ఓకే.
అందుకే 5 సెంటీమీటర్స్ తీసుకోమన్నా. బుక్ ఎక్కడ పెట్టాలి, సర్కిల్ మీద బుక్ పడిపోతుంది కదా, ఇదంతా మనకి డౌట్ ఉంది కాబట్టి లెక్క చెప్పాను. 5 centimetres into 3 centimetres paper తీసేసుకొని డాట్ పెట్టి సర్కిల్ గీసి ఆ సర్కిల్లో 3 లవంగాలు పెట్టేసి బయట ఎండలో గాజు గ్లాసు బోర్లిచ్చేసేయండి. ఆ ఎండ ఉన్నంతసేపు అది మేనిఫెస్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఆ గాజు గ్లాస్ ఎందుకన్నాను అంటే ఆ కిరణాలు ఆ సర్కిల్ మీద పడాలి కాబట్టి చెప్పాను. నైట్ అయిపోతుంది, ఇంకా సాయంత్రం మీరు చక్కగా అమ్మవారిని ఎంత పూజించుకుంటారు అనేది ఇంకా మీ ఇష్టం. లలిత సహస్రము లేకపోతే కనుక కనకధార స్తోత్రము, మహాలక్ష్మి అష్టకము చక్కగా చదువుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే శ్రీపాద శ్రీవల్లభుల్ని పూజిస్తే కూడా చాలా మంచిది అనమాట. గురువు అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. ఆ కుబేర దీపం పెట్టుకుంటే కూడా మంచిది. ఎన్నన్నా చేసుకోవచ్చు ఆ రోజు. ఇంకా మనం ఆ రోజు రాత్రి ఏం చేస్తారు అని అంటే మేనిఫెస్ట్ చేసుకోండి. ఎలా మనం గాజు గ్లాస్లో పెట్టిన గాజు గ్లాస్ తీసేసి ఆ పేపర్ జరిపేసేసి ఆ లవంగాలు చేతిలోకి తీసుకొని చక్కగా ఇలా పెట్టండి. చెయ్యి మేనిఫెస్ట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మీ ఒక చెయ్యి ఇటు ఉండాలి, ఒక చెయ్యి ఇటు ఉండాలన్నమాట.
రైట్ హ్యాండ్ ఎప్పుడు పైకే ఉంటుంది.
పైకే ఉండాలి, పైకి. సో ఇలా పెట్టేసుకొని మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా అవన్నీ తొలగిపోయాయి నీ దయ వల్ల, మాకు మనీ అబండెన్స్ చాలా ఇచ్చావు. ఇంతకు ముందు మీరు డబ్బుతో ఏదైనా పొరపాటు చేస్తే కనుక మన హోపోనోపోనో ప్రేయర్ ఉంది, dear money I'm sorry, please forgive me, I love you, I thank you. దానికి డియర్ మనీ మనం యాడ్ చేస్తాం అనమాట. చక్కగా ఆ దండం పెట్టుకొని మీకున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయాయి, డబ్బు మీకు వచ్చింది తొలగిపోయింది. అలాగే ఎవరికైనా మీరు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు మీకు తిరిగి ఇవ్వట్లేదు, వాళ్ళని మీరు ఫర్గివ్ చేయండి. నేను మిమ్మల్ని క్షమించేస్తున్నాను, నా డబ్బులు మీకు అందిన వెంటనే మీరు రిటర్న్ చేయాలి అనే ఆలోచన మీకు కలిగింది, నాకు మీరు రిటర్న్ చేసినందుకు నాకు చాలా thanks అని చెప్పి చెప్పండి. ఓకే, అలా చెప్పిన తర్వాత ఇంట్లోకి తీసుకొని వచ్చేసి దేవుడి గుడిలో కూడా దండం పెట్టుకొని ఒక్కసారి ఆ 3 లవంగాలు మీ మనీ పర్స్లో పెట్టేసుకోండి.
ఓకే.
ఏదైనా చిన్న డబ్బాలో వేసి పెట్టుకోవచ్చు, చిన్న కవర్లో వేసుకొని పెట్టుకోవచ్చు. లేదు అంటే గనుక మనం ఇందాక పేపర్ పెట్టాం కదా, సర్కిల్ వేసిన పేపర్ ఉంది కదా, దాంట్లో లవంగాలు పెట్టేసి చక్కగా పొట్లం కట్టి కూడా పెట్టుకోవచ్చు.
పొట్లం కట్టు. రైట్. <laughs> ఇలా ఇది రాత్రి పెట్టుకుంటున్నాం. రైట్. అదే ఎన్నాళ్ళు ఉంచుకోవాలి అలా ఉంచుకోవడమే?
మీ పని అయ్యేదాకా అట్టు పెట్టుకోండి. మీరు ఎంత అబండెన్స్ కోరుకున్నారు, ఈ నెలలో మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు, అది రీచ్ అయ్యారనుకోండి. ఫర్ సపోజ్ సంపాదన కోసం పెట్టుకున్నాం, అది రీచ్ అయ్యామనుకో, ఆహా ఇది దీనివల్ల మేము రీచ్ అయ్యాము అని చెప్పి దండం పెట్టుకొని ఎక్కడన్నా చెట్లల్లో ఆ పొట్లం వేసేసేయండి. ఓపెన్ చేసి చెట్లల్లో ఆ లవంగాలు వేసేసేయండి. ఏదైనా నీటిలో వేయండి, ఆ పేపర్ కూడా తొక్కని జాగాలో వేయండి.
రైట్. అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇంకే డౌట్స్ లేకుండా.
అవునా?
I guess. <laughs> Okay, మరి పీరియడ్స్ లో ఉన్నప్పుడు ముట్టుకుంటాం కదా, ఈ డౌట్ కామనే, అది కూడా చెప్పండి అక్క.
<laughs> పీరియడ్స్ లో ఉన్నప్పుడు మీరు పర్స్ లో ఒక
అర
పాకెట్ అర పెట్టుకోండి, లోపలికంటూ మనకు ఒక అర ఉంటుంది, అది ఎప్పుడు ముట్టుకోకండి ఎటువంటి పరిస్థితుల్లో. లేదు అంటే కనుక కొంచెం మనం కాన్సన్ట్రేట్తో అలా చేసుకోగలుగుతాము అనుకుంటే కనుక ఒక చిన్న పర్సు పెట్టుకోండి, మీ ఐడి కార్డ్స్ అవి పెట్టేటప్పుడు పెట్టుకుని మీకు డేట్ వచ్చినప్పుడు కేవలం ఆ చిన్న పర్స్ మాత్రమే యూజ్ చేసుకునే విధంగా చూసుకోండి.
పౌచ్. రైట్.
డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పర్స్ని చక్కగా నీళ్ళల్లో తడిపేసుకోవడము, లెదర్ అయితే గనక లోపల ఉన్నవి బట్ట బయట క్లాత్ ఉన్నా పర్వాలేదు, అలా చేసుకోవచ్చు.
రైట్. అద్భుతం అక్క. సో అలాగే చక్రమిడి ఎలాగో మనందరికీ తెలిసిందే, చక్రమిడి కూడా చేసుకోవచ్చు.
అస్సలు శుక్రవారం అమావాస్య రోజు చేసిన చెక్ రెమెడీ ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకి చాలా పనిచేస్తుంది అనమాట.
బ్యూటిఫుల్.
అనుకున్నది సాధిస్తారు మీరు ఆ రోజు. అయితే మీ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని ఒప్పుకోవాలి. ఇవాళ నేను 5 లక్షలు సంపాదించాలనుకుంటున్నాను, బిజినెస్లో మీరు ఉన్నారు, ఈ నెల ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకి 5 lakhs వరకు మనకి బిజినెస్ అవ్వాలి అని అనుకున్నారు, ఖచ్చితంగా అవుతుంది. అదే మీరు ఏదైనా జాబ్లో ఉన్నారు, సెకండ్ ఇన్కమ్ కోసం కోరుకున్నారు, తప్పకుండా అవుతుంది. మీరు ఎవరన్నా వేరే వాళ్ళు ఇవ్వాలి మీకు డబ్బులు, తప్పకుండా చెక్ రెమెడీ పనిచేస్తుంది.
తప్పకుండా ఇవన్నీ చేసుకుంటూ ఏంటి చక్రమిడి అనుకుంటే కనుక